పాస్టర్ గారు.
ఆ ప్రైజ్ the lord. మరి పిల్లలు ప్రైజ్ లార్డ్ చెప్తావా? నీ కోసం ఎంత దూరం ఎంత దూరం?
అన్నా, వీళ్ళందరి కోసం రోజు ప్రార్థన చేస్తాను.
అవునా, రోజు ప్రార్థన చేస్తావా? Very good. మరి ఈరోజు వాక్యం ఏమి విన్నావు?
అన్నా, ఈ రోజు రిపబ్లిక్ డే కదా,
అవును, ఈరోజు రిపబ్లిక్ డే.
నన్ను కూడా బాప్టిస్ట్ కార్యక్రమంలో దేవుడు నన్ను రక్షించాడన్నా.
అవునా?
వాటర్లో కూడా వరదల్లో కూడా దేవుడు నన్ను రక్షించాడన్నా.
అవునా? అయితే దీన్ని బట్టి నువ్వేం చెప్పాలనుకుంటున్నావు?
యేసయ్య నన్ను ఎంతగానో ప్రేమిస్తాడు, వీళ్ళందరినీ ప్రేమిస్తాడు.
అవునా, వెరీ గుడ్. అయితే ప్రేమించాలంటే ఏం చేయాలి?
బైబిల్ చదవాలి.
అవును, బైబిల్ చదవాలి. సరే, వీళ్ళ కోసం చిన్న ప్రార్థన చేస్తూ పాట పాడతావా?
చిన్న పల్లవి పాడతాను.
ఓ పల్లవి పాడతావా? ఒక సండే స్కూల్ సాంగ్ పాడు.
డింగ్ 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 ఎద్దుల బండి, తా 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 సైకిల్ బండి, అల్లలయ్య అల్లలయ్య రక్షణ బండి. అన్న, టైం అయిపోతుంది, పాపం చాలా దూరం నుంచి వెళ్ళాలనుకుంటా.
అవును అవునవును, చాలా thanks అండి. మరి వీళ్ళందరి కోసం చిన్న ప్రార్థన చేస్తావా?
ఖచ్చితంగా.
ఆ ప్రార్థన చేయి. అక్క ప్రార్థన చేస్తుంది. సరే, నీ పేరు చెప్పు చెల్లి.
నా పేరు షైని ప్రియ.
ఓహో, ఈ అక్క పేరు షైని ప్రియ అంట అండి. ఆ షైని ప్రియ, మరి ప్రార్థన చేస్తావా?
ఖచ్చితంగా ప్రార్థన చేస్తాను.
ఓ ఖచ్చితంగా ప్రార్థన చేస్తావా? కళ్ళు మూసుకో. ప్రార్థన చేస్తున్నాను, అందరు కళ్ళు మూసుకోవాలి. మరి మీరు చాలా దూరం నుంచి వెళ్ళాలి.
యేసయ్యా, వీళ్ళందరినీ కాపాడు యేసయ్యా, వీళ్ళందరినీ దీవించినైనా నీ సన్నిధికి వచ్చినందుకు చాలా సంతోషం నాయనా. వీళ్ళతో మీరుండమని యేసు నామములో అడుగుతున్నాను తండ్రి.
వెళ్ళొస్తావా?
Thank you అన్నయ్య, thank you pastor గారు. ఫోన్ అవుతున్నా బాబు.
అనియా thank you చెప్పండి ఫీల్ అయిద్ది మళ్ళీ అమ్మాయి.
రెండు చేతులు ఉన్నాయా? చప్పట్లు కొట్టుపోయి బ్రదర్ గారికి.
అనియా అనియా.
హల్లెలూయా, హల్లెలూయా. పాపం పిలిచిన వెంటనే ఖచ్చితంగా వస్తాను, దూరం కదన్నా అయినా పర్వాలేదు వచ్చేస్తాను అని అన్నాడు. దేవుని బట్టి బ్రదర్ గారు చేసే పరిచర్య చిల్డ్రన్ మినిస్ట్రీస్. నేను ఒకప్పుడు చిల్డ్రన్ మినిస్ట్రీస్లోనే ఉన్నాను. దాదాపు వంద మంది పిల్లలకి బుక్స్ ఇవ్వడం కానీ, తర్వాత వాళ్ళకి సంబంధించినవి చాలా అంటే చాలా చేసి.